పార్టీ మారే ఎమ్మెల్యేలను రాళ్లతో కొట్టండి గతంలో పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు, వాళ్ళపై కేసులు కూడా పెట్టిండు. కానీ ఇప్పుడు మాత్రం ఈయనే స్వయంగా వారి ఇంట్లోకి వెళ్ళి కండవాలు కప్పుతున్నారు కదా.
ఆయన ఏమైనా కాంగ్రెస్ టీడీపీకి కాంగ్రెస్కి వచ్చింది కదా, ఆయన ఏమైనా ఎమ్మెల్యే రాజీనామా చేసి వచ్చిందా? ఫస్ట్ రాయి ఆయన
చంద్రబాబుకి ఇచ్చిండు, కానీ స్పీకర్కి ఇవ్వాల.
కాబట్టి ఆయన రాయి ఆయన కొట్టుకోవాలి ఫస్ట్. అలా చెప్పు నీతులు ఎవడైనా చెప్తాడు. అదే అట్లా వీళ్ళు కూడా చెప్తారు, ఏం చెప్పినా కానీ అమలు అంటే ఈ ఆ స్టేచర్ ఉన్నది కాదన్న. ఇలా రాష్ట్రంలో భారతదేశంలో అంటే the largest democratic Congress party ఇటువంటి చీఫ్ మినిస్టర్ని పెట్టుడు దురదృష్టం.
64 మంది వాళ్ళకు ఉన్నారు, ఆల్రెడీ కంటోన్మెంట్ గెలిచారు, 65 సిపిఐ, 66, 7 ఎంఐఎం ఉంది. అయినా కూడా ఎందుకు మిగతా వాళ్ళ పార్టీ వాళ్ళని చేర్చుకుంటున్నారు? జీవన్ రెడ్డి వంటి వాళ్ళే అసహనానికి గురై అసంతృప్తిలోనే పార్టీ మారే పరిస్థితి ఎందుకు వచ్చింది?
అలా నాకు ఓపిక లేదని చెప్పనీకి ఆయన లేదు. ఆయన ఇంకా ఇంటర్వ్యూ చెప్పు.
సరే, ఫైనల్గా ఒకటి చెప్పండి, రేవంత్ రెడ్డి చంద్రబాబు భేటీని ఎట్లా చూస్తారు? ఎందుకంటే ఈ భేటీ ద్వారా చంద్రబాబు తెలంగాణ రాజకీయాల్లో వెలుబెట్టబోతున్నారన్న చర్చ నడుస్తుంది.
ఇద్దరు ఓటుకు నోట్ల ఇద్దరు బ్యాచ్మేట్సే కదా, బ్యాచ్మేట్స్, క్లాస్మేట్స్, గురు శిష్యులు కలయిక. మళ్ళీ వాళ్ళు రోజు మాట్లాడుకుంటారు, కొత్తగా మీడియా ముందు మాట్లాడుకుంటున్నారు.
లేఖలు రాసుకుంటున్నారు కదా.
అనా అంత డ్రామా. ఓటుకు నోటిన పైసలు ఇచ్చినప్పుడు స్పీకర్ ఫోన్ పెట్టి చంద్రబాబుతో మాట్లాడించారు. ఓటుకు నోటు దొంగలు ఇద్దరు, ఇద్దరు ఓటుకు నోట్ల నేరస్తులే కదా.
అవును,
దొంగలు అంటే కొంతమంది ఒప్పుకోకపోవచ్చు, కానీ ఇద్దరు నేరస్తులు. మన తెలంగాణలో మాత్రం ఇద్దరు, మన షార్ట్షీట్లో ఇద్దరు పేర్లు ఎఫ్ఐఆర్ అయింది. వాళ్ళిద్దరు కలుసుకుంటున్నారు, పాత నేరస్తులు, ఓటుకు నోటు నేరస్తుల కలయిక.
విభజన సమస్యలు అంటున్నారు పరిష్కారం కోసం.
అన్న ఇవన్నీ పుల్లలు పెట్టనీకన్నా, ఇవన్నీ పుల్లలు పెట్టనీకి. చంద్రబాబు నాయుడుకు తెలంగాణకు సంబంధం లేదు. ఇక నువ్వు గత 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు, నువ్వు క్యాపిటల్నే ముందే వెళ్ళిపోతా అని వెళ్ళిపోయినావు. ఇక నీ క్యాపిటల్ నువ్వు ఇక్కడికి వెళ్ళి విడిచిపెట్టుకుపోయినాక మళ్ళీ ఏం సమస్యలు ఉంటాయి? ఏం నీకు ఇక్కడ ఏం హక్కు ఉంటుంది అసలు? ఒక నీళ్ళ సమస్య తప్ప, నీటి సమస్య తప్ప వేరే విభజన గురించి మాట్లాడేది ఏమి ఇక్కడ హక్కు లేదు. ఏమైనా ఉంటే పోయి మోడీ దగ్గర పోయి మాట్లాడుకోవాలి. తెలంగాణలో ఆయనతో చర్చలు జరపాల్సిన అవసరమే లేదు. వాస్తవం చెప్పాలంటే చర్చలు జరిపితే ఓన్లీ నీళ్ళ గురించి, అది కేంద్రంలో ఇరిగేషన్ అంతే, అక్కడికి వెళ్ళే.
అది బ్రిజేష్ ట్రిబ్యునల్ ఉంది కదా దానికి.
కానీ అసలు మన చర్చ జరపాల్సిన అవసరమే లేదన్న. 46 జీవో వాళ్ళకు అనుకూలంగానే కదా వచ్చింది,
అది ఉమ్మడి రాష్ట్రంలో వచ్చిన జీవనే.
ఉమ్మడి రాష్ట్రంలో వచ్చింది కాదు. గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు చేసి ఇక్కడ నిరుద్యోగులకు దొంగ సర్టిఫికేట్ తీసుకొచ్చి నౌకర్లు జాయిన్ అవుతాను ఇక్కడ. కాబట్టి
చంద్రబాబుతో పోటీ పడి పనిచేస్తా అంటున్నాడు రేవంత్ రెడ్డి.
ఏతి అన్న ఇద్దరు బ్యాచ్మేట్స్, షోలే సినిమాలు అమితాబ్ బచ్చన్ ధర్మేంద్ర లెక్క.
ఇద్దరు నువ్వు చూడరాదని గూగుల్లో మళ్ళీ ఎందుకు చెప్పిస్తావు నాతో మాటి మాటి.
సరే, మీ సస్పెన్షన్ గురించి హైకమాండ్తో ఏమైనా మాట్లాడారా? సస్పెన్షన్
అన్నా నాకు ఏం ఫరక్ పడదన్నా. 34 ఏళ్ళు పార్టీకి ఐడియాలజీ కోసం ఇచ్చిన, నేను అప్పీల్ చేసుకోను, నన్ను పార్టీలు తీసుకోమని నేను అడగా, నాకు అవసరం కూడా లేదు. నాకు గత ప్రభుత్వం చేసిన అరాచకమే కొట్లాడను కొట్లాడాను, ఇప్పుడు సైలెంట్గా ఉందాం అనుకున్నా, కానీ పరిస్థితులు చూసి స్పందించక తప్పలే.
మీరంటే రేవంత్ రెడ్డికి ఎందుకు వ్యక్తిగతంగా అంత కోపం? కవిత మీద కంప్లైంట్ చేసినందుక, లేదంటే ఇతరత్ర దాదాపు 100 కేసులు మీరు ఈడీ కంప్లైంట్ చేశారు, సిబిఐ కంప్లైంట్ చేశారు, ఆ కేసులు చేసినందుకు ఎందుకు అంత కోపం జడ్సన్ అంటే?
అడికోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కంపెనీ చేయబట్టి కోపమైన.
ఓకే,
అడికోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్
రేవంత్ రెడ్డి పార్ట్నర్ అందులో?
రేవంత్ రెడ్డి కవిత పార్ట్నర్స్, అదే కోపం. కవిత మీద ఈ కేసుల వల్ల కోపం, వేరే ఏం లేదు.
సో ఎన్ని రోజులు దీక్ష కొనసాగుతుంది?
గట్టిగా ఉంటుంది అన్న. ఎందుకంటే నేను కూడా డ్రాప్ అయినా అనుకో, పురాణి చేస్తారు. వాళ్ళకి నా మీద బాగా నమ్మకం ఉంది.
రైట్, thank you Judson గారు. సో ఇది రాష్ట్ర రాజకీయాలతో పాటు ఉద్యోగ నియామకాలకు సంబంధించి నిరుద్యోగులు ఆందోళనపై సీనియర్ నేత జడ్సన్తో ప్రత్యేక ఇంటర్వ్యూ విశేషాలు. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. వీడియో జర్నలిస్ట్ ప్రసాద్తో కలిసి సోము.